Telugu Desam party, Janasena, bjp కలిసి ఒక కూటమిగా ఏర్పడి విజయ విజయం సాధించిన తర్వాత ఒక సంవత్సర కాలం తర్వాత ఈరోజు విజయోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మనం అందరం కూడా కార్యకర్తలు కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మన నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ ఈ సంవత్సర కాలంలో ఎంత అభివృద్ధి చెందిందో మనం చూస్తా ఉన్నాం. మనం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఏర్పడిన తర్వాత రాష్ట్రం ఏ పరిస్థితిలో ఎంత అధ్వానంగా ఉందో, ఎంత లూటీ అయిందో, ఎక్కడ కూడా ఎక్కడ ఏ ఖజానాలో కూడా డబ్బులు లేకుండా ఎక్కడ చూసినా లోటుపాట్లు తప్పితే ఇంకొక ప్లస్ అనే విధానం ఎక్కడా లేదు. ఆయన అనుభవజ్ఞుడు కాబట్టి ఈ రోజు రాష్ట్రాన్ని ఆయన చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్ని ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ఈ రోజు రాష్ట్రాన్ని సంవత్సర కాలం కాగానే ఆయన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా ముందుకు తీసుకొస్తా ఉన్నాడు.